దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మన పరిస్థితులను చూసి మనము కృంగిపోకూడదు. మనకు వచ్చినటువంటి సమస్యలను చూసి మనము భయపడిపోకూడదు. మనకు కలిగినటువంటి ఆ సమస్యలను బట్టి లేకపోతే వచ్చినటువంటి పరిస్థితులను బట్టి మనం ఎప్పుడు కూడా ధైర్యంగా ఉండాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఈ సమయంలో దేవుడు మనకు అనుగ్రహించినటువంటి కీర్తన గ్రంథంలో 3వ అధ్యాయంలో మనం చూసుకున్నట్లయితే, అసలు మనకు ఒకవేళ నిజంగా భయం ఉంటే గనక ఆ భయాన్ని పోగొట్టేటువంటి కీర్తనే ఈ 3వ కీర్తన. ప్రియ సహోదరి సహోదరులారా, ఏ విషయంలో అయితే మీరు భయపడుతున్నారో, ఒకవేళ అయ్యో ఈ లోకంలో నేను అప్పులైపోయానే, అయ్యో అనారోగ్యంతో నేను బాధపడిపోతున్నానే, భయపడిపోతున్నానే, లేకపోతే ఇదిగో నా కుటుంబం గురించి, నా గృహం విషయంలోను అని భయం కలిగితే గనక దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, ఇదిగో మనం ఎప్పుడు కూడా భయపడకూడదు. మన పరిస్థితులు చూసి మనం కృంగిపోకూడదు. ఈ 3వ కీర్తన మనం చూస్తే అబ్షాలోము ఎవరు? ఈ అబ్షాలోము అని అంటే మనందరికీ తెలిసినటువంటి వాడు. అబ్షాలోము దావీదు యొక్క కుమారుడు. ఆ అబ్షాలోమును తన కుమారుని ఎదుటి నుండి పారిపోయినప్పుడు దావీదు గారు రచించినటువంటి కీర్తన. అబ్షాలోము ఏం చేశాడు? ఇదిగో నేను సిరియా దేశం నుండి, ఆ గెషూరు నుండి గనక నేను వచ్చినట్లయితే యెరూషలేములోనికి నేను ఏం చేస్తాననుకున్నాను, మొక్కుకున్నాను, నేను దేవునికి మొక్కుబడి చెల్లించుకుంటాను అని నిర్ణయం తీసుకున్నాడంట. ఆ నిర్ణయాన్ని ఎవరితో చెప్పారు? తన తండ్రి అయినటువంటి దావీదు గారు తనప్పుడు చిరంజీవి క్షేమంగా వెళ్ళినప్పుడు హెబ్రోనుకి వెళ్తాడో. ఈ యొక్క అబ్షాలోము కూడా ఎలాంటి వ్యక్తిత్వం కలిగినటువంటి వాడు, ఒక 50 మందిని కూడా వేసుకుని జేజేలు కొట్టించుకుని ఇచ్చేసేవాడు. అలాగే హెబ్రోనుకి వెళ్తున్నానన్నప్పుడు ఒక 200 మందిని కూడా తనతో పాటు రమ్మంటే వారికి ఏమీ తెలీదు, వెంబడించి వెళ్ళిపోతారు. హెబ్రోనుకి వెళ్ళిన తర్వాత ఇదిగో హెబ్రోనుని ఏలుతున్నది అబ్షాలోమని వేగుల వారిని పెట్టించుకొని తనకు తానుగా ప్రకటించేసుకున్నాడు. ఈ విషయం ఎప్పుడైతే దావీదు గారు విన్నారో, ఇదిగో మనం పట్టణంలో ఉండటం మంచిది కాదు, ఒకవేళ వారు వచ్చి మన మీద పడితే మన ప్రజలు కత్తివాతంతో కనుక ఎవరైనా నశించిపోయినట్లయితే అది నాకు ఇష్టం లేదు అని ప్రజలందరినీ కూడా పట్టణం నుండి అరణ్యంలోనికి వెళ్ళిపోయినప్పుడు అనేక మంది దావీదు గారిని వెంబడించున్నారు. ప్రియా సహోదరి సహోదరులారా, తన సొంత వారే తన్ని మోసగించారు. తన సొంత వారే ఏం చేశారు? ఆయన్ని గెంటి వేశారు. ఇలాగ ఈ విధంగా అనేక మందిని దావీదు గారి దగ్గర నుండి అబ్షాలోము చాలా మందిని తన వైపు తెప్పేసుకున్నాడు. అహీతోపెలును కూడా మనం అనేకసార్లు విన్నామా. అయితే ఆ కెద్రోను వాగు దాటిన తర్వాత మరి వారు వెళ్ళిపోతున్నటువంటి సమయంలో కూడా ఆ షిమి అన్నటువంటి వ్యక్తి కూడా ఏ విధంగా దూషించాడు, ఏ విధంగా అవమానపరిచాడు, చీపో చీపో అని శపించాడు. కానీ దావీదు గారు ఆ శాపమే నాకు ఆశీర్వాదం అనుకున్నాడు. ప్రియ సోదరి సోదరులారా, ఈ సమయంలో ఒకవేళ మనల్ని ఎవరైనా నిందిస్తున్నారేమో, ఒకవేళ మనల్ని ఎవరైనా కృంగదీస్తున్నారేమో, ఆ సమయంలోనే కృంగిపోవటం కాదు, ఇంకా మనం బలాన్ని పుంజుకోవాలని దేవుని యొక్క వాక్యం చదువుతుంది. అందుకే ఆయన రాశాడు, యెహోవా నన్ను బాధించేవారు ఎంతో విస్తరించున్నారు. అవును, ఈ లోకంలో 10 మంది మనల్ని ఇష్టపడితే 100 మంది మనమంటే ఇష్టం లేనటువంటి వారు ఉండొచ్చు. అయినా సరే దావీదు గారు అంటున్నారు, ఇదిగో నన్ను బాధించేవారు ఎంతో విస్తరించిపోయారు. మనం ఎవరైనా ఒక్కరంటే చాలండి. దావీదు గారు అంటే మహారాజు అయినా మరి మనకి ఎవరైనా ఒక్క మాట అంటే చాలు, మనం ఇదైపోతూ ఉంటాం. కానీ ఆయనకి విస్తరించేశారు శత్రువులు. నా మీదకి లేచేవారు అనేకులు, దేవుని వలన అతని రక్షణ ఏమీ దొరకదని నన్ను గురించి చెప్పేవారు అనేకులు. దేవుడి బిడ్డే కదా, ప్రతి వారం సంఘానికి వెళ్ళిపోతాడు కదా, ఆరాధించేస్తాడు కదా, వాక్యం చెప్పేస్తాడు కదా, ఎక్కడి నుంచి వస్తుంది దేవుడి దగ్గర నుంచి రక్షణ? దేవుని వల్ల అతనికి రక్షణ ఏమైనా దొరుకుతుందా అని అనేక మంది మనల్ని కూడా అంటారు కదండి, దేవుడు భక్తుడే కదండి, విశ్వాసే కదా, ఏమైపోయింది ఇప్పుడు అని అంటా ఉంటారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఎవరు ఎన్నన్నా సరే ప్రభువా నీ చిత్తం ఏమైందో నీ చిత్తానుసారంగా నడిపించండి ప్రభువా అని మనం అడిగినప్పుడు వారు మనల్ని కృంగదీయాలని చూస్తారో, మనం కూడా మన పరిస్థితులను చూసి ఎప్పుడు కూడా నిరాశ పడకూడదు, దిగులు పడకూడదని దేవుని యొక్క వాక్యం చేస్తుంది. ఇదిగో ఎవరు రక్షిస్తారు? దేవుడి దగ్గర నుంచి ఏమైనా రక్షణ వస్తుంది దీనికి? దేవుడు రక్షిస్తాడా అని ఎక్కడ దొరుకుతుందని అనేకులు చెప్తున్నారు. యెహోవా నీవే నాకు కేడెముగాను, నీవే నాకు అతిశయాస్పదముగాను, నా తల ఎత్తువాడుగాను ఉన్నావు. ఆయనే మన యొక్క అతిశయం అండి, ఆయనే మన యొక్క అతిశయాస్పదము. అపోస్తలుడు పౌలు గారు అన్నారు, ఇదిగో సిలువ వేయబడినటువంటి క్రీస్తే నా అతిశయము. మన డబ్బు కాదు. కొందరు ధనాన్ని బట్టి, రథాలను బట్టి, గుర్రాలను బట్టి అతిశయిస్తారంట. మనం ఎప్పుడు కూడా మనకున్న బలాన్ని బట్టి, ధనాన్ని బట్టి, ఘనతను బట్టి కాదండి అతిశయించటం. ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారు మన కొరకు ఆయన తన ప్రాణాలను ఇచ్చాడండి. ప్రభువా నీవే నా అతిశయమయ్యా, ప్రతి క్షణం కూడా మనం అనుకోవాలండి. ఇదిగో దావీదు గారు, నీవే నా అతిశయము, నీవే నాకు నా తల ఎత్తువాడుగాను ఉన్నావు. మనం ఎక్కడైతే కనుక మన తల దించుకున్నామో దేవుడు మన తలనెత్తుతాడు. ఎప్పుడు నువ్వు నీతిగా, న్యాయంగా, యథార్థంగా నువ్వు జీవిస్తున్నప్పుడు, పాపాన్ని నువ్వు అసహించుకుని, ఇదిగో పాపానికి నువ్వు ఎప్పుడైతే దూరంగా ఉంటావో, విసర్జిస్తావో, అప్పుడు నిజముగా కనుక నిన్ను అవమానించారా, నువ్వు తల దించుకున్నావా, ఒకానొక దినం వస్తుందండి, ఒక సమయం వస్తుంది. ఆ సమయంలో దేవుడు మన తలనెత్తుతాడు, మనల్ని లేవనెత్తుతాడు, ఉన్నతమైన స్థానంలో దేవుడు నిలబెడతాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. నిజముగా కనుక నువ్వు సిగ్గుపరచబడ్డావా, సిగ్గుపరిచారా, ఇగో దేవుడు నీ తల ఎత్తుతానన్నాడు. దావీదు గారిని అబ్షాలోము ఏం చేశాడు? తల దించుకునేలా చేశాడు, సొంత కుమారుడే. అయినా సరే దేవుడు ఏం చేశాడండి? తలని ఎత్తాడండి. ప్రియ సహోదరి సహోదరులారా, ఇదిగో దేవుళ్ళు కనుక నువ్వు తగ్గించుకున్నట్లయితే, ఆయన యొక్క బలిష్టమైన చేతుల కింద నువ్వు దేన మనస్కుడైన ఉండినట్లయితే దేవుడు మనల్ని హెచ్చిస్తాడని దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. ఆయన ఎలుగెత్తి నేను యెహోవాకు మొరపెట్టినప్పుడు ఆయన తన పరిశుద్ధ పర్వతం నుండి నాకు ఉత్తరం ఇచ్చెను. యెహోవా నాకు ఆధారము. అవును కదండి, నిజముగా మొర్రపెట్టే వారికి దేవుడు సమీపంగా ఉన్నాడు. ఆయనే మనకి ఆధారం అండి, ఆయనే మన దిక్కండి, ఆయనే మన యొక్క ఆశ్రయ దుర్గము. ఆయన తన పరిశుద్ధ పర్వతం నుండి నాకు ఉత్తరం ఇచ్చాడు. పరిశుద్ధమైనటువంటి పర్వతం నుండి అండి. మరి మనం ప్రార్థన చేసినప్పుడు మన ప్రార్థన దేవుడు ఆలకిస్తున్నాడా లేదా? ఒక్కసారి మనల్ని మనం పరీక్షించుకునే వారిగా మనం జీవిద్దాం. 10,000 మంది కావున నేను పండుకొని నిద్రపోయి మేలుకొందును, 10,000 మంది దండెత్తి నా మీదకి వచ్చి మోహరించినను నేను భయపడను. యెహోవా లెమ్ము, నా దేవ నన్ను రక్షింపుము, నా శత్రువులందరినీ దవడ ఎముక మీద కొట్టువాడవు నీవే. దవడ ఎముక మీద కొట్టువాడు ఎవరండి? దేవుడేనండి. ఎప్పుడు మనం దేవుడి మీద సంపూర్ణంగా మనం ఆధారపడినప్పుడు, ప్రభువా నీవే నా ఆధారం, నీవే నా దిక్కు. మనం ఎప్పుడైతే దేవుడి మీద ఆధారపడతామండి, ఏ శ్రమ వచ్చినా, ఏ ఇరుకొచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా, మన పరిస్థితులు కూడా సరిగ్గా లేకపోయినా మనం భయపడమండి. ఈ దినాల్లో ఎందుకో అనేక మంది భయపడిపోతున్నారు. భయం వారిని చంపేస్తుంది, భయమే వారిని చంపేస్తుంది. మరి ఎప్పుడు కూడా భయపడాల్సిన పని లేదు. నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండినట్లయితే దావీదు గారు మరి కృంగిపోలేదండి. ఆయన ధైర్యంగా ఉన్నాడు కనుకే దేవుడు దావీదు గారిని నిలబెట్టుకున్నాడు, మరలా రాజుగా నియమించుకున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, యెహోవా లెమ్ము, నా దేవ నన్ను రక్షింపుము, నా శత్రువులందరినీ దవడెముక మీద కొట్టువాడు నీవే, దుష్టుల పళ్ళు వెరగొట్టువాడు నీవే. రక్షణ యెహోవాది, నీ ప్రజల మీదకి నీ ఆశీర్వాదము వచ్చునుగాక. అవును కదండి, రక్షణ యెహోవాదే. మనల్ని రక్షించేవాడు, మనల్ని రక్షణలోకి నడిపించేవాడు, మన శత్రువుల్ని దవడ ఎముక మీద కొట్టువాడు ఆయనే. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. నువ్వు నిజంగా అవమానించబడ్డావేమో, నీ పరిస్థితుల్ని నీకు అనుకూలించట్లేదేమో, నువ్వు దేవుడి మీద ఆధారపడినప్పుడు అబ్షాలోము సొంత కుమారుడే తన వారిని అందరినీ కూడా దావీదు గారి దగ్గర నుంచి లాక్కున్నాడు. ఆయన అవమానపరిచాడు, తల దించుకునేలా చేశాడు. కానీ ప్రతిదానికి సమయం వస్తుంది. ఇదిగో దావీదు గారికి సమయం వచ్చింది. ఏమైపోయాడు అబ్షాలోము?
తన జీవితాన్ని కోల్పోయాడు. దావీదు గారి యొక్క ఏమన్నా ఆయన గౌరవం ఏమైనా పోయిందా? దేవుడు మరలా తలెత్తుకునేలాగా చేశాడు. ఈ సమయంలో కూడా మనందరము కూడా దేవుని యందు భయభక్తులు కలిగి దేవుడే ఆయనే మన యొక్క అతిశయమని మనం ఆయన మీద ఆధారపడినప్పుడు దేవుడు గొప్ప కార్యం చేస్తాడు. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవునికి స్తోత్రాలు ప్రభా. ఇదిగో దేవా, దావీదు గారిని తన ప్రభా అబ్షాలోము దగ్గర నుండి వెళ్ళిపోయినప్పుడు ప్రభా, ఇదిగో దేవా, అబ్షాలోము చేసినటువంటి ఆ చెడ్డ కార్యాన్ని బట్టి తండ్రి అయినా సరే ప్రేమించి నా జనులు ఎవరు కూడా కత్తివాతము చేత మరణించకూడదని వెళ్ళిపోయాడే. అయినా సరే అవమానించబడిన, తృణీకరించబడినా సరే నువ్వు మరలా అవమానించినటువంటి వారు ఎక్కడైతే తల దించుకున్నారో అక్కడే తల ఎత్తువాడు నువ్వు సెలవిస్తున్నావు. మా జీవితాల్లో కూడా మా పరిస్థితులను చూసి మేము కృంగిపోతున్నామేమో, మమ్మల్ని లేవనెత్తేవాడు నీవే. నీ సహాయాన్ని మెండుగా అనుగ్రహించి నీ కృపలో భద్రపరచమని క్రీస్తు నామములో అడిగిన పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you all.